నమస్తే మాయా, మన టూత్ పేస్ట్ ఉప్పు ఉందని సమంత మన ఇంటికి వచ్చే లోపే మన పంటికున్న సమస్యలు తీర్చేద్దాం. వచ్చింది చెప్తాను. మ్యాటర్ ఏంటి మాయా, మన గణపారన్న Ratan dental and implant centre ఉంది మాయా. మన పంటికి ఎటువంటి సమస్య ఉన్నా మాయా దాని పరిష్కారం ఇట్టే చూపించేస్తారు మాయా. అడ్రస్ ఎక్కడంటే మాయా, మన గణపురంలో చిన్న వినాయకుడి గుడి ఉంది కదా మాయా, దాని ఎదురుగా ఉన్న సందులో ఉంటుంది మాయా. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి మాయా మన డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు మాయా. క్లినిక్లోకి ఎంటర్ అవగానే మాయా రిసెప్షనిస్ట్ ఉంటుంది మాయా. మన ప్రాబ్లం ఏంటో చెప్పాంగో వెంటనే ఓపీ రాసి ఇచ్చేది మాయా. అన్నట్టు డాక్టర్ గారి పేరు వచ్చేసి మాయా కె ప్రదీప్ దేవ్ గారు మాయా. దంత వైద్య రంగంలో ఈయనకి 9 సంవత్సరాల అనుభవం కూడా ఉంది మాయా. ఈయన ఇంప్లాంట్ మరియు కట్టుల బలికి స్పెషలిస్ట్ మాయో. క్లినిక్లో చూసుకుంటే మాయా ప్రతి ఎక్విప్మెంట్ ఉంది మాయా. లేని ఎక్విప్మెంట్ అంటలేదు, ఉండాల్సిన ప్రతి ఎక్విప్మెంట్ ఉంది. మనకి క్లినిక్లోకి వచ్చేసి మాయా పిప్పనులు ఏం చేస్తారు మాయా, రూట్ కెనాల్ కూడా చేస్తారు పన్ను తీయకుండానే. మనకి ఎత్తు పళ్ళు ఉన్న ఏం చేస్తారు, క్లిప్లు వేస్తారు, ఫిక్స్డ్ దంతాలు కూడా పెడతారు మాయా. ఇంప్లాంట్ టీత్స్ కూడా పెడతారు మాయో. అన్నట్టు చెప్పడం మర్చిపోయిన మాయో, జనరల్ క్లినిక్ కూడా చేస్తారు మాయా. గణపవరం చుట్టుపక్కల ప్రతి ఊరు నుంచి వస్తున్నారు మాయా క్లినిక్ అయితే. డాక్టర్ గారికి మంచి పేరు ఉంది, అసలు చూసుకోక్కర్లేదు. ఫీజు మాయా చాలా రీజనబుల్ మాయా. మిగతా క్లినిక్లతో పోల్చుకుంటే మన చుట్టుపక్కల ఉన్న ఏ క్లినిక్తో పోల్చుకున్నా ఫీజు మట్టుకు చాలా రీజనబుల్గా ఉంది మాయా. మీరు ఒక్కసారి క్లినిక్ వస్తే మాయా 100% సాటిస్ఫై అయ్యే వెళ్తారు మాయా క్లినిక్ నుంచి అయితే.